ఏంటంటే ఈ వాట్సాప్లల్లో 65 లక్షలు 70 లక్షలు తినేసినరని కొన్ని వాట్సాప్లలో వస్తున్నాయి. అది ఏం తిన్నాము ఏం చేసినాము అనేది రూపాయి రూపాయి మా దగ్గర లెక్క ఉన్నది, బిల్ టు బిల్ ఉన్నది. అది మీరు అందరూ దయచేసి మీ వాట్సాప్లలో, మీ పేపర్లలో, మీ టీవీ ఛానళ్ళల్లో కవర్ చేయాలని కోరుకుంటున్నాను.
18 సంవత్సరాలు ఈ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్న గంగాధర్ పట్వారి గారు చేసినంత అభివృద్ధి చేసిన తర్వాత లెక్కలు చూపెట్టినందున గ్రామస్తులమందరం కలిసి అతన్ని బలవంతంగా అతని దగ్గర నుంచి మేము అందరం కలిసి, ఒక్కరు కాదు అన్ని కులాలు కలిసి మేము అతనికి పక్కకు తప్పుకొని చెప్తే వారు తప్పుకొని మాకు పర్మిషన్ ఇచ్చిండు. అందరి కులస్తుల మధ్య ఈ కమిటీ ఏర్పడ్డది. ఈ ట్రస్ట్ ద్వారా ఇంతవరకు మేము గతంలో మాకు 5 లక్షల 20 రూపాయలు నోట్ చేసుకోండి, 5 లక్షల 20 రూపాయలు మాత్రమే ఇచ్చాడు 18 సంవత్సరాల గాను. తర్వాత 15 రోజులలో లెక్క చెప్తా అని ఇంతవరకు లెక్క చెప్పలేదు, ఇటు రాలేదు, పట్టించుకోలేదు. అది అంతవరకు. తర్వాత కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత చాలా బాగా అందరి సహకారంతో రెంట్స్ పెంచుకున్నాం, ఇన్కమ్ పెంచుకున్నాం. మాకు అదే ఒక సంస్థ నుంచి ఏదైతే వస్తుందో కళ్ళు ద్వారా ఆ ఇన్కమ్ పెంచుకున్నాం. కోట్ల రూపాయలలో టర్నోవర్ జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ అందరం కులస్తులం కూర్చొని మందిరం కట్టుకుంటామని ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ శిథిలావస్థలో ఉన్న హనుమాన్ మందిరం కడదామని అందరి సహకారంతో కట్టాము. దానికి ఎట్లా కట్టామంటే రాతి కట్టకం కట్టాం, చాలా బ్రహ్మాండంగా కట్టాం.
మళ్ళా.
బళ్ళారి నుంచి తెప్పించి, చెన్నై నుంచి తెప్పించి డిజైనింగ్ అంతా చేయించాం. దానికి కొంతమంది మొత్తం అపోహ చేసి కోటి రూపాయలు 90 లక్షలు ఏం కాలేదన్న, 75 లక్షల్లో విత్ ఇనాగరేషన్ 69 లక్షలు మాత్రమే గుడికి, 60 లక్షలు మాత్రమే గుడికైనాయి, 15 లక్షలు ఇనాగరేషన్కి అయినాయి. చాలా బ్రహ్మాండంగా కట్టుకున్నాం. ఆ అపోహలను కూడా మేము పట్టించుకోలేదు. మీ వరకు కంప్లైంట్ ఎందుకు వచ్చిందంటే, గత రాత్రిలో మా సోదరుడు అడిగింది ఇప్పుడు ఎందుకు సార్ ఒక్క నిమిషం, ఇక సోదరుడు అడిగిండని చెప్పిన సార్, అయితే మీ ద్వారా అంటలేను సార్, నేను అంటలేను సార్, నేను మీకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, సోదరుడు అడిగాడు మొన్న లెక్క కూర్చున్నప్పుడు ఎందుకు తెలియలేదని. అనివార్య కారణం వల్ల కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్ల, కల్పించుకోవడం వల్ల, ఒకదానికొకటి చెప్పడం వల్ల అది మిస్ అయింది. అది రేపటికి వాయిదా పడ్డది. రేపటికి వాయిదా పడ్డప్పుడు మా ప్రధాన కార్యదర్శి సూర్యప్రకాష్ రెడ్డి గారు ఓపిక పట్టాలి. ఓపిక పట్టి పత్రికా సోదరులకు ఏముంది, మీరంతా మన వాళ్ళు, కుటుంబ సభ్యులం అందరం. అయితే ప్రకాష్ రెడ్డి గారు, సూర్యప్రకాష్ రెడ్డి గారు వీడియోలో మాట్లాడుతూ 5 లక్షల నుంచి మొదలుపెట్టారు. 5 లక్షలు తినేసిండ్రు, 15 లక్షలు తినేసిండ్రు, 20 లక్షలు తినేసిండ్రు, 40కి వచ్చాడు. 40కి వచ్చి ఏకంగా తెల్లవారు చూసేవరకంటే 65 లక్షల గోల్మాల్ జరిగిందని చెప్పి కొన్ని వాట్సాప్లో వచ్చింది. చాలా బాధ కలిగిందన్న, చాలా బాధ కలిగి మీ అందరినీ ఈరోజు పిలవడం జరిగింది. యాక్చువల్లీ మీ అందరికీ నేను కాపీలు ఇచ్చాను. మాకు మొత్తం ఇన్కమ్ ఎంత, ఖర్చు ఎంత, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, ఇప్పుడు ఉన్నది ఎంత, ప్రతిదీ మీకు ఇచ్చినాను. దయచేసి ఇప్పుడు చెప్తున్నాము, మా కమిటీ నుంచి మా అధ్యక్షులు వారు, ఉపాధ్యక్షులు అందరూ ఉన్నారు, మా కమిటీ సభ్యులు. ఎంత డీటెయిల్గా మీకు ఇచ్చినామో మీ ప్రెస్కే ఇద్దాం అనుకున్నాం. ఇక గ్రామ కమిటీ సభ్యులకు తర్వాత ఇక ఎప్పుడైతే మేము చెప్తామని మీరు ఓపిక బట్టి వినాలి కదా, వినలే. తర్వాత రేపటి మీటింగ్ కూడా దయచేస్తున్నాను ఈ ప్రెస్ సందర్భంగా, రేపటి మీటింగ్ కూడా మేము పోస్ట్పోన్ చేస్తున్నాము. గ్రామ కమిటీ మీటింగ్. సూర్యప్రకాష్ రెడ్డి గారు 65 లక్షలు ఎక్కడ గఫ్లా జరిగిందో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మా అధ్యక్షులకు చెప్పాలి. మేము ఇస్తున్నాం అతనికి ఈ రిపోర్ట్ ఈరోజు ప్రెస్ రిలీజ్ అంటే not a joke. లావాదేవీలు మొత్తం మీ ముందు పెడుతున్నాం, మీ ముందు చూపిస్తున్నాం ఇలా ఏం జరిగింది అనేది. ఇది పోతే 2021లో ఇదే సూర్యప్రకాష్ రెడ్డి గారు నడిఊరు హనుమాన్ మందిర్ మీద నాకు ఒక మాట అన్నాడన్న. అది ఎట్లా అన్నాడంటే, ఒక మాల మాదిగోడు చిట్టి రాస్తే మీరు తీసుకుంటారా అని ప్రశ్నేసిండు అందరి సమక్షంలో. అధ్యక్షుల గారికి చెప్పిన, మా ఉపాధ్యక్షుడు రుద్రకు చెప్పిన, వీళ్ళందరూ కొత్త కమిటీ వచ్చింది మనకెందుకు గొడవలు అని పోలీస్ స్టేషన్ పోకుండా నాకు ఆపారు. అదే రోజు నేను కేసు బుక్ చేయాలి ఆయన మీద ఆపారు. మొన్న ఊరు పండుగ రోజన్న ఒక పద్దు ఉంటుంది మాకు, ఊరు పండుగ రోజు ఒక పద్దు ఉంటుంది. ఏంది, అర్జునులకు 95,000 రూపాయలు ఇస్తారు మేకలకు. అన్న వినన్న ప్లీజ్ చెప్తాను నేను, నాకు బాధ ఉంది నేను చెప్తా. ఆ 95,000 రూపాయలు ఇస్తే ఇది ఎందుకు ఇవ్వాలి అర్జునులకు, వాళ్ళు పోతుకూర తింటారు, అర్జునులకు ఈ 95,000 రూపాయలు ఎందుకు ఇవ్వాలని మీటింగ్లో అబ్జెక్షన్ చేస్తే అందరం కలిసిపోయి అడిగినాం అధ్యక్షులకు, అన్న అట్లా కాదు, అది రివాజ్ వస్తుంది 15 సంవత్సరాల నుంచి ఇవ్వండి అని. ఆయనకు విపరీతమైన కుల వివక్ష ఉంది, మాటకు ఆ మాల మాదిగోళ్ళు అంటాడు, లేకుంటే మీ వాళ్ళు నేను కేసుకు వస్తామంటాడు. ఎప్పుడన్నా అది నా నోట విన్నారన్న? మామూలుగా పౌరులు చెప్తున్నా, సూర్యప్రకాష్ రెడ్డికి కానీ మాకు కానీ ఎటువంటి భేదం లేదు. కానీ అయినా విపరీతంగా ఒక్క మీటింగ్కు రాలే. మీకు రికార్డు తీసుకొచ్చిన ఏ రికార్డు అడిగితే ఆ రికార్డు తీసుకొస్తారు అన్న. ఆయన 2008లో మడిగ తీసుకున్నాడు, ఫైల్ బిల్డప్ ఉంది. 2008లో మడిగ తీసుకుంటే మడిగలున్నోళ్ళకు ఇంట్లో మెంబర్షిప్ ఇయ్యొద్దని మా గౌరవ సభ్యుడు చచ్చిపోయిండు, ఆడే గంగాధర్ చెప్పాడు అదే రోజు, ఇతనికి సభ్యత్వం ఇయ్యద్దు దీంట్లో అని. ఎంత డ్యూ ఉన్నదంటే లక్షల రూపాయల డ్యూ ఉన్నాడు ఆయన. ఇంకొకటి మాకే కాదు పటవారికి కూడా ఆయన కిరాయి కట్టలే. బ్యాంకులో 89,600 రూపాయలు బ్యాంకులో వేసినాడు. ఎప్పటి నుంచి? 2008 నుంచి. దీనికి రికార్డు ఉంది, రికార్డు తీసుకొచ్చినా కావాలంటే ఏ విలేకరైనా సరే సోదరులు ఇప్పుడే చూపిస్తా, ఫైల్ ఉంది. అయితే మొన్న మార్చిలో 36,000 కడతా, ఊకే అది ఇది నాకు ఇదైంది అదైంది అని చెప్పేసి ఒక చిన్న దరఖాస్తు పెట్టుకుంటే, బాగా 36,000 తీసుకో అంటే నేను అన్న 36,000 నేను క్లియర్ చేయన్నా, 36,000 డ్యూ రెంట్ తీసుకున్నాం, కేవలం 36,000 కట్టిండు. ఇంకా 70-80 వేల రూపాయల డ్యూ ఉంది. అందరికి చెప్తున్నాను బ్యాంకులో చేసిన ఎవరికి కిరాయిగా ఆయన రూమ్ తీసుకున్న 2008 నుంచి ఇప్పటి వరకు కిరాయి వాళ్ళకి ఇవ్వలే, మాకు ఇవ్వలే, గంగాధర్ పటవారికి ఇవ్వలే. ఇది వాస్తవం, న్యూస్ రికార్డు ఉంది.
బకాయి అంటే 36,000 పోను కొన్ని రిపేర్ చేయించిన అంటాడు, అది బ్యాంక్లో వేసిండు.
అన్నీ ఉన్నాయి
దాదాపు 75-80 వేల రూపాయలు బకాయి ఉంది. ఆయన రూమ్ మార్చేసిండు, వేరే వాళ్ళకి ఇచ్చేసిండు. ఆమె కంటిన్యూగా ఆమె పేరు రాసిన అప్పటి నుంచి క్లియర్ ఉంది. ఒక లేడీకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఇబ్బంది పెట్టుకుంటూ వస్తే ఆయన ద్వారా వేరే కిరాయిదారులు కూడా మీ అతనే కడతలేడు, మేము కట్టమని చెప్పిండ్రు అన్న, మేము కట్టమని చెప్పారు వాళ్ళు. ఆయన కిరాయి వచ్చిందా అని అడుగుతారు ప్రతి నెల. ఇంత ఇబ్బంది అయిపోయిందంటే అది ఆ బకాయిలు 20 లక్షలకు చేరుకున్నాయన్న. 20 లక్షల బకాయిలు ఉన్నాయి ఈ ఒక్క వ్యక్తి ద్వారా. ఈ రోజు ఆయన అంటాడు, ఈ గ్రామ కమిటీల నిరాధారమైన ఆరోపణ, ఎటువంటి పేపర్ లేని ఆరోపణ, 65 లక్షలు మీరు తినేశారు అంటాడు. ఈ 5 లక్షల నుంచి మీటింగ్లో 40 లక్షల వరకు వచ్చాడు. అన్న నేను ఏమంటున్నానంటే, మేము అకౌంట్స్ చేశాము, దాన్ని ఆడిట్ చేయించాము, ఆడిట్ కాపీ మీకు ఇచ్చాము. ఆడిట్ కాపీలో ఈ ఆడిట్ చేసినోడు కరెక్ట్ చేయలేదు అంటాడు. నువ్వు చెప్పు భయ్, ఏముంది చెప్పు, తప్పేముంది చెప్పు. నువ్వు లెక్కలు సరిగా చెప్తలేవు, నువ్వే నీకు సరిగ్గా వస్తలేవు. ఈరోజు రాకపోతే రేపు చెప్తాం.
నా బిల్లు టు బిల్లు ఉన్నాయి కదా.
బిల్లు టు బిల్లు ఎంత కట్టినాము, ఏం చేసినాము, వచ్చిన ఇంకా మీకు దాంట్లో చూపించాను క్లారిటీగా. మాకు ఓన్లీ జీతాలకు దానికి ఒక 15 లక్షలు, 15 లక్షలు, 16 లక్షలు ఇక్కడ అయినాయి. మిగతా మందిరికి పెట్టినాము ఒక 75 లక్షలు. ఇంకా మాకు ఇక్కడ 20 లక్షలు రావాలి. ఇప్పుడు మా దగ్గర బ్యాలెన్స్ 35 లక్షలు, ఇక్కడ 20 లక్షలు, 15 నుంచి కళ్ళు నుంచి 15-20 లక్షలు రావాలి. ఇంకా ఇది మేము ప్లస్లో ఉన్నాం, 35 లక్షలు ప్లస్లో ఉంది కమిటీ. ఇంత కష్టపడి ఇంత పని చేస్తే ఈ నిరాధారమైన ఆరోపణ చేయడం సూర్యప్రకాష్ రెడ్డికి తగదు, ఇది మంచిది కాదు. ఆయన ఒక వర్గాన్ని, పెద్ద మనుషులను కొన్ని వర్గాన్ని వెంబడేసుకొని నేను లెక్క అడుగుతా, జనరల్ సెక్రటరీ నువ్వు ఉన్నావు, నువ్వు మాకు లెక్కలు అడుగుతావా జనరల్ సెక్రటరీగా, బీయింగ్ ఏ జనరల్ సెక్రటరీగా? ఏమనంటే మా సోదరులకు కోపం రావచ్చు. ఇప్పుడు ఆయన తీరు బాగలేదు, ఆయన తీరు బాగలేదు. ఏమనంటే ఇంకోటి మీకు దయచేసి చేయలెత్తి చెప్తున్నా, మీరు ఒక వృత్తిలో ఉన్నారు, పవిత్రమైన వృత్తిలో ఉన్నారు. వృత్తిని అంటు పెట్టుకొని నేను మార్కెట్ కమిటీలో ఉన్నా, నేనే తీసుమార్కానంటే నడదన్నా. మీ పవిత్రమైన వృత్తిలో ఉండి మీ బాధ్యత ఎట్లా నిర్వర్తిస్తున్నాడో ఆయన నిర్వర్తించట్లేదు మా పట్ల. ఏమనంటే కుల విపక్ష మానమాది కూడా అంటాడు, ఏమనంటే మీరు తినేసి అంటారు. ఈ వార్త మొత్తం రాష్ట్రం అంతా సర్క్యులేట్ అవుతుంది. ఇది ఎంతవరకు సమంజసం? ఆయనకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా మా కమిటీ తరపు నుంచి, మా అధ్యక్షుల తరపు నుంచి, మొత్తం కమిటీ తరపు నుంచి, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ 65 లక్షల లెక్క తీసుకురా, అప్పుడే మేము గ్రామ కమిటీ పెట్టి దండలో వేసి తప్పకుండా అన్ని కులాల వారికి చెప్తాం. ఇది ఈ విధంగా సతాయించడం మంచిది కాదు. మీకు అన్నీ ఇచ్చానన్నా, ఇంకా ఏమైనా ఎవిడెన్స్ కావాలంటే, ఇంకా ఏమైనా బిల్స్ కావాలంటే మొత్తం ఉన్నాయి. సూర్యప్రకాష్ రెడ్డి రూమ్ డీటెయిల్ కావాలంటే నా దగ్గర ఉంది. ఎప్పుడు పెట్టిండు ఆయన? 2008లో. ఎవరికి కట్టిండి కిరాయి? ఆయన బ్యాంక్లో వేసాడు 96, 69, 89,600 కిరాయి క్యాలిక్యులేట్ చేస్తే లక్షల్లో ఉంది.
కట్టడు. ఈ విధమైన ఇబ్బందులతోటి ఆయన వృత్తిని అడ్డం పెట్టుకొని మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు. ఇది సమంజసం కాదు. అదేవిధంగా ఎవరు వేసిండ్రు ఎవరు ఏదన్నా మీ వృత్తి మీరు తప్పకుండా ఒకరు చెప్తే వేస్తారు పెద్దన్న అన్నట్టు మా ద్వారా వస్తేనే మీకు తెలుస్తుంది, మీరు వేస్తారు. ఏదైనా నిరాధారమైన ఆరోపణ, ఇది ఫైనాన్షియల్గా ఇంత పెద్ద బదనం అనేది చాలా తప్పు. మీకు మేము చెప్తున్నాము, ఆ ఇచ్చిన రికార్డు ప్రకారంగా మా టోటల్ ఇన్కమ్ అంతా 4 సంవత్సరాలు అది చూడాలి. అది చూసి ఆయన నిర్ణయం తీసుకోవాలి. కానీ నువ్వు కులం పేరుతోటో నువ్వు ఆ పేరుతోటి దూషిస్తే ఖబర్దార్ సూర్యప్రకాష్ రెడ్డి, నేను నా వారు మా మనుషులు ఉన్నారు కానీ మంచిది కాదు. ఈ అందరు కులం వాళ్ళు ఉన్నారు మాతోటి, కాపులు అందరు ఉన్నారు, మంచిది కాదు అని ఊరుకున్నాను ఆ రోజు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఈ రోజు తలుసుకుంటే మొత్తం మా వాళ్ళు దిగుతారు. కానీ నాకు పద్ధతి గొడవ పెట్టుకోవడం కాదు, గ్రామాభివృద్ధి. దయచేసి అన్న ఈ విషయాన్ని గమనించండి. ఇందుకోసం మిమ్మల్ని పిలవడం జరిగింది. ఈ వ్యక్తి ఈ విధమైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడు, ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి సూర్యప్రకాష్ రెడ్డి, ఫస్ట్ నేను చెప్తున్నాను, ఒక మాల కులస్తుడిగా, ఒక దళితుడుగా నువ్వు ఇంకొకసారి మా కులం పేరెత్తితే ఖబర్దార్ బిడ్డ, నేను ఒక్కనే చూసుకుంటాను నీ సంగతి. అది ఒకటి. రెండు, గ్రామ కమిటీలో కొంతమందిని రెచ్చగొట్టి నువ్వు ఏదైతే చేస్తున్నావో తప్పుడు పని, తప్పుడు పని. నీకు చాలా ఉంటాయి, ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్లు పోటీ చేయి, నిలబడు, నువ్వు గెలువు, నువ్వు చెయ్యు, వద్దంటున్నామా? నీ వృత్తిలో మేము జోక్యం చేసుకుంటున్నామా? ఖబర్దార్ సూర్యప్రకాష్ రెడ్డి, నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నా, నా ఖబర్దార్ అంటున్నా. గ్రామ కమిటీ నుంచి నీకు దండం పెట్టి చెప్తున్నా, నువ్వు సరి చేసుకో. ఏదైతే నువ్వు మా మీద ఆరోపణ చేస్తున్నావో 65 లక్షలది అది నిరూపించని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.